Hi friends, ఇది మన స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసు. నా పేరు ఈఎన్ Vijaya Raghava. ఇది 93rd వీడియో, 93వ వీడియో. 92వ వీడియోలో లాస్ట్ వీడియోలో మనం డిస్క్రిప్షన్ చేస్తున్నాము పర్సన్స్ గురించి ఎలా చెప్పాలి Present simple లో. తర్వాత థింగ్స్ గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో చేస్తున్నాం. థింగ్స్ అంటే వస్తువులు, ఏదైనా అనుకోండి, CELL PHONE అనుకోండి, ల్యాప్టాప్ అనుకోండి, ఓకే, ఇలాంటివన్నీ ఇంటర్నెట్ మనకు సంబంధించిన దేనికైనా ఉన్నవి వస్తువుల గురించి చెప్పడానికి. తర్వాత మరి స్టోరీ, ఏదైనా స్టోరీ అయినా చెప్పడానికి మనం Present simple లో వాడాలి అని చెప్పేసి నేను మీకు చెప్పాను ఇంత 92వ వీడియోలో. ఈ 93వ వీడియోలో మనము టాపిక్ వచ్చేసి ఇక్కడ అబౌట్ my favourite thing, నా ఇష్టమైన వస్తువు ఏంటి అంటే ఇక్కడ CELL PHONE అని CELL PHONE గురించి నేను చెప్తున్నాను. ఇక్కడ ముఖ్యంగా అందరికీ CELL PHONE చాలా ఉపయోగంగా ఉంటుంది, ఉపయోగకరంగా ఉంటుంది. అందుగురించి CELL PHONE topic తీసుకొని CELL PHONE చెప్తున్నాను నేను. చూడండి, ఇప్పుడు మీరు మనం ఎలాగ ప్రజెంట్ సింపుల్ ఫామ్నే వాడతాము, మరీ కష్టపడే అవసరం లేదు. వేరే ఫామ్స్లో ప్రజెంట్ టెన్స్ చెప్పాలా, పాస్ట్ చెప్పాలా, ఫ్యూచర్ చెప్పాలని, ఓన్లీ ప్రజెంట్ టెన్స్లో. ఓకే, Present simple లో ఫస్ట్ ఫామ్, వర్బ్ యొక్క మొదటి ఫామ్ వాడాలి. వీటన్నిటిలో వర్బ్ ఫస్ట్ ఫామ్ వాడాలి. ఓకే, V1 V1 రాసాను అందుకే. ఓకే, నేను స్టార్ట్ చేస్తున్నాను ఇప్పుడు టాపిక్, మంచిగా జాగ్రత్తగా వినండి. My favourite thing is my cell phone. నా ఇష్టమైనటువంటి వస్తువు, ఫేవరెట్ థింగ్ ఏంటి? నా యొక్క CELL PHONE. ఎందుకు ఇక్కడ చూడండి, it is useful for me in many ways. అది నాకు చాలా విధాలుగా ఉపయోగపడుతుంది cell phone. Okay, useful for me many ways అంటే చాలా. It connects me with my family. అది మా family, friends and rest of the world. అది నన్ను, నా ఫ్రెండ్స్ని, నా ఫ్యామిలీని మరియు రెస్ట్ వేరే వరల్డ్లో ఉండేటువంటి యొక్క వివిధ విషయాలతో కూడా కనెక్ట్ చేస్తుంది. ఏది? CELL PHONE అనేది. ఓకే, నెక్స్ట్ ఇంకోటి, it is used for emergency services. అది ఎమర్జెన్సీ సర్వీసెస్లో చాలా ఉపయోగకరంగా ఉంటుంది cell phone. Okay, I talk or offer support. నేను మాట్లాడతాను CELL PHONE ఎవరితోనైనా, ఎవరికైనా అవసరమైతే సపోర్ట్ చేస్తాను. సపోర్ట్ ఆఫర్ అంటే ఇవ్వడం, ఎవరికైనా సపోర్ట్ చేయాలనుకోండి, ఎవరికైనా ఉపయోగపడాలనుకోండి సందర్భం కానీ ఏ విషయమైనా కానీ దాని గురించి వాళ్ళకి నేను ఆ సాయం కూడా అందిస్తాను. ఓకే, అదనమాట. Next, it is used in office for professional calls. మనం ఆఫీస్ తీసుకెళ్తాం అనుకోండి, ఆఫీస్లో ఎలా యూజ్ అవుతుంది? Professional calls. Professional calls అంటే ఏంటి? మనకు ఆఫీసులో ఉద్యోగపరంగా అవసరమైనటువంటి యొక్క కాల్స్ను కూడా మనం CELL PHONE ద్వారా చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి తర్వాత క్లయింట్ ఇంటరాక్షన్స్. క్లయింట్ ఏంటంటే ఆఫీసులో మనం జాబ్ చేస్తున్నప్పుడు వేరే వ్యక్తులతో, ఆఫీస్ సంబంధించిన వాళ్ళతో మనం మాట్లాడాలనుకోండి, బయట వాళ్ళతో కూడా ఫోన్స్లోనే మనం ఇంటరాక్ట్ చేస్తాం. Interaction means what? Nothing but speaking, talking to somebody is called nothing but an interaction. Okay, interaction between a person to person, interaction between a person to Number of persons. Okay, దాన్ని ఇంటరాక్షన్ అంటే మాట్లాడడం, వేరే వాళ్ళతో కూడా మాట్లాడడం. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి అండ్ ఇంటర్నల్ మీటింగ్స్. మన మీటింగ్స్ కూడా ఏమైనా ఉన్నాయనుకోండి, ఆ మీటింగ్స్లో కూడా మనం ఆఫీస్ లోపల CELL PHONE ద్వారానే మనం మాట్లాడుతూ ఉంటాము, అటెండ్ చేస్తూ ఉంటాము వాటన్నిటిని. ఓకే, నెక్స్ట్ వచ్చేసి it provides remote access to necessary information. ఇంకా అది మనకి ఏం కలిగేస్తుంది? ప్రొవైడ్ అంటే ఏంటి? కలిగజేయడం లేదా ఇవ్వడం. ఇంకేం ఇస్తుంది మనకి cell phone? Remote access. Remote అంటే ఏంటి? దూరం, చాలా దూరమైనటువంటి యాక్సెస్ టు నెసరీ ఇన్ఫర్మేషన్. దూరమైన యాక్సెస్ అంటే మనం ఇప్పుడు సపోజ్ మనకి అమెరికాలో ఏమో జరుగుతుంది తెలుసుకోవాలనుకోండి, మన CELL PHONE అది రిమోట్ చాలా, కానీ ఇన్ఫర్మేషన్ యాక్సెస్ అంటే మనకు సులభంగా చేరుకోవచ్చు అనమాట, సులభంగా తెలుసుకోవచ్చు ఆస్ట్రేలియాలో ఏం జరుగుతుంది, ఓకే, అలాగే రష్యాలో ఏం జరుగుతుంది, జర్మనీలో ఏం జరుగుతుంది, అలాగే different parts of the world కూడా మనం కనెక్ట్ చేయడానికి ఈ CELL PHONE అటువంటిది మనకు నెసరీ ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి ఉపయోగపడుతుంది, అందుబాటులో ఉంటుంది. యాక్సెస్ అంటే అందుబాటులో ఉండడం. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి it is used for, ఇంకా దేనికి యూజ్ అవుతుంది? బ్యాంకింగ్ కూడా ఉపయోగపడుతుంది మన బ్యాంక్ అప్పుడు. తర్వాత మేకింగ్ పేమెంట్స్, మనం డబ్బు పే చేయాలనుకోండి ఎక్కడైనా, ఇప్పుడు మనం గూగుల్ పే, ఫోన్పే చేస్తున్నాం కదా, అవన్నీ కూడా మనం మామూలుగా CELL PHONE ద్వారా మ్యాక్సిమం చేస్తుంటాం payments. And managing accounts remotely. Managing accounts అంటే మన అకౌంట్స్ డ్రా చేయడము, తీయడము, తర్వాత మామూలు డిపాజిట్స్ చేయడము, అవన్నీ కూడా బ్యాంకు వెళ్లకుండా మన ఇంటి దగ్గరే ఉండి CELL PHONE ద్వారా చేసే పని. అందుకే మనం ఏమంటున్నాం, అండ్ మేనేజింగ్ అకౌంట్స్ రిమోట్లీ, దూరం నుండే, మనం బ్యాంక్ వెళ్ళే అవసరం లేకుండా దూరం నుండే అకౌంట్స్ అన్ని మనం ఆపరేట్ చేస్తాం. దేని ద్వారా? CELL PHONE ద్వారా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ I take photos and record videos and upload them. నేను ఇంకేం చేస్తాను, నాకు అవసరమైన ఫొటోస్ కూడా తీసుకుంటాను, ప్లస్ వీడియోస్ కూడా, చదువుకు సంబంధించినవి అనుకోండి, వేరే రికార్డ్స్ ఫైల్స్ అనుకోండి, ఏవైనా అనుకోండి, రీల్స్ అనుకోండి, అవన్నీ కూడా నేను వాటిని తీసి మళ్ళీ వాటిని మళ్ళీ అవసరమైతే అప్లోడ్ చేస్తాను వేరే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ గురించి సోషల్ మీడియాలో కానీ ఏదైనా కానీ. ఓకే, మళ్ళీ ఇంకొకటి, I showcase my creative talents. I showcase my creative talents. ఇక్కడ కూడా వర్క్ ఫస్ట్ ఫామ్ చూడండి. షోకేస్ అంటే ఏంటి? డిస్ప్లే, చూపించడం. ఎలాగా? My creative talents అన్నీ కూడా ఏమవుతున్నాయో CELL PHONE ద్వారా నేను సోషల్ మీడియా ద్వారా మిగతా వాళ్ళు కూడా తెలియపరుస్తాను. ఆ ఒక అవకాశం కూడా నాకు ఈ CELL PHONE ద్వారా దొరుకుతుంది అనమాట, కలుగుతుంది. ఇది కలిగేస్తుంది cell phone. Next last point ఏంటంటే, ఎస్పెషల్ స్టూడెంట్స్ కనుక్కొని చదువుకునే వాళ్ళ మిగతా అందరికి కూడాను ఇది it is useful for me for online classes. దేనికి? ఆన్లైన్ క్లాసులు అటెండ్ చేయడానికి. వీలైనప్పుడు మనం ఆన్లైన్ అటెండ్ చేస్తుంటాం CELL PHONE ద్వారా. మనం కరోనాలో ఆన్లైన్ క్లాస్ అటెండ్ చేసాం కదా, అలాగే CELL PHONE ద్వారానే చాలామంది స్టూడెంట్స్ కనెక్ట్ అయ్యారు.
రైటింగ్ అసైన్మెంట్స్, ఇంకా దేనికి అసైన్మెంట్స్ రాయడానికి అండ్ రికార్డ్స్ రాయడానికి, వీటన్నిటి కూడా నాకు CELL PHONE ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అందుకనే నా ఫేవరెట్ థింగ్ ఏంటి, CELL PHONE అని ఎంచుకున్నాను. దాని గురించే నేను మీకు ఈ టాపిక్ చెప్పడం జరుగుతుంది వీడియోలో, 93 వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, మీరు అర్థం చేసుకున్నారనుకుంటున్నాను. మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి, మీ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాను. I wish all the best. Have a nice day. Thank you my dear students and friends.